ముంబైకి చెందినటువంటి నటి కాదంబరి జెత్వానీ కేసులో ముగ్గురు సీనియర్ ఐఏఎస్ అధికారుల మీద సస్పెన్షన్ వేటుపడ్డం అనేది ఊహించని విషయమేమీ కాదు. ఎందుకంటే జెత్వానీ చేసినటువంటి ఫిర్యాదు అది దశల క్రమంగా బయటకు వచ్చిన విషయాలు, ఆమె చూపిస్తున్న ఆధారాలు, అలాగే అప్పటి విషయాలు తెలిసిన వాళ్ళు చెప్తున్నటువంటి సమాచారం కూడా పూర్తిగా ఈ చర్యను సమర్థించే విధంగా ఉంది. కొన్ని ఎవరి మీద ఆమె కేసు పెడితే ఒక పారిశ్రామికవేత్త మీద, ఆయన పేరు కూడా వచ్చేసింది కదా. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆ పేరు బయటికి తేవడం లేదు కాబట్టి మనమేమి చెప్పలేం వీళ్ళు ఏం చెప్తారో రేపు పొద్దున. ఆయన్ను కాపాడడం కోసం ఈమె మీద లేనిపోయినటువంటి కేసు పెట్టి వేధించటం, అనధికారికంగా అరెస్ట్ చేయటం, విచారణలు, మధ్యవర్తిత్వాలు, వాంగ్మూలాలు అన్నీ కూడా ఏమాత్రం చట్ట పరిధిలోకి రాకుండా చాలా గుట్టు చప్పుడు కాకుండా పూర్తి చేయని చేసి చేసేయటం. మూడోది, ఇందుకోసం వైసీపీకి చెందిన ఆ కుక్కల విద్యాసాగర్ అనేటటువంటి నాయకుణ్ణి ఉపయోగించటం, ఇవన్నీ మామూలు ఊహకు అందే స్క్రిప్టులు కాదు ఇవి. ఇప్పుడు అవన్నీ ఫోర్జరీ డాక్యుమెంట్స్, నేను అవన్నీ ఏం చేయలేదు, బలవంతంగా సంతకం చేయించారు అని కూడా జత్వాని ఆరోపిస్తుంది. రెండవ, తనను వేధించారు, హింసించారు అని కూడా ఆమె ఆరోపణ చేస్తూ ఉన్నారు. ఇది బహిరంగంగా వచ్చి ఆమె పోలీసులకు చెప్పారు, మీడియాకు కూడా చెప్పారు. కాబట్టి ఇందులో దాపరికం ఏమీ లేదు. ఆమె తరఫున అడ్వకేట్లు కూడా వాదిస్తూ ఉన్నారు. మహిళా సంఘాలు కూడా, మూడు నాలుగు మహిళా సంఘాల నాయకులు ఆమెకు న్యాయం చేయాలి అని కూడా గట్టిగా అడిగారు. ఈ పరిస్థితుల్లో ఇప్పటికే సస్పెన్షన్లో, ఇప్పటికే ఏమనాలి, పోస్టింగ్ లేకుండా వెయిటింగ్లో ఉన్నారు పదిహేను మంది ఐపీఎస్లు. వాళ్ళలో ముగ్గురు ముఖ్యమైన వాళ్ళు కాంతిలాల్ రాణా, విశాల్ గున్ని, పిఎస్ఆర్ ఆంజనేయులు. వీళ్ళని ముగ్గురిని కూడా ప్రభుత్వం ఈరోజు సస్పెండ్ చేసింది. ఆ మేరకు పదిహేను వందల తొంభై ఒకటి, పదిహేను వందల తొంభై రెండు, పదిహేను వందల తొంభై మూడు అని మూడు వేరు వేరు ఉత్తర్వులు ఇచ్చారు అని. విచారణ జరపాలి వాళ్ళ మీద ఇప్పుడు నిజమైన విచారణ సస్పెన్షన్ తర్వాత. డీజీపీ తిరుమలరావు ఆదేశాల ప్రకారం విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ జత్వానీ కేసుకు సంబంధించిన ఫైళ్లను పరిశీలించిన తర్వాత ధృవీకరించారు. ఇక్కడ అనేక అక్రమమైన పద్ధతిలో చట్ట అనధికారికంగా ఇవి చేశారు, లోపాయికారిగా చేశారని ఆ మేరకు ఇప్పుడు వాళ్ళను సస్పెండ్ చేశారు. ఇంతకు ముందే అప్పట్లో ఏసీపీగా పనిచేసి తర్వాత ప్రమోషన్ మీద కాకినాడ వెళ్ళి కూడా మళ్ళీ వచ్చి ఆమె విచారణ కోసం పనిచేసిన హనుమంతరావు అనే అధికారిని మరొకరిని కూడా అంతకుముందే సస్పెండ్ చేశారు. ఈ విధంగా జత్వాని వ్యవహారం ఒక పెద్ద పోలీస్ శాఖలో బహుశా పెద్ద సంచలనమైంది అనుకోవచ్చు. ఆశ్చర్యం ఏమంటే ఈ విషయంలో వైసీపీ ముందు నుంచి కూడా జరిగిందా లేదా, తప్పు ఎక్కడుంది, ఎవరి కారణం, ఈ విషయం కంటే జత్వాని అనే ఆమె మంచిది కాదు, లేదా ఆమె స్వభావం ఇలాంటిది, ఆమె క్యారెక్టర్ ఇటువంటిది అని ఒక పెద్ద ప్రచారం సాగించారు. రెండోది, ఇప్పుడు కూడా కక్ష సాధింపుతో వీళ్ళని అరెస్ట్ చేశారు అని చెప్తున్నారు వైసీపీ నాయకులు. కానీ వైసీపీ కాదు కదా రాజకీయంగా ఇక్కడ జరుగుతుంది. పోలీస్ అధికారులు తర్వాత ఆమెతో ఆమె దగ్గర పెళ్లి ప్రతిపాదన చేసి తర్వాత వెనక్కు ఆ జరగనటువంటి ఒక రాజకీయ నాయకుడు ఆయన మీద కేసు పెట్టిన విచారణ జరుగుతుంది. వీళ్ళు అడ్వకేట్లను పెట్టుకోవచ్చు, వాదించవచ్చు కోర్టుల్లో. అలాంటప్పుడు అసలు ముందు నుంచే ఇదంతా కక్ష సాధింపు అంటే ఏమి చర్య తీసుకోవద్దంటారా? ఒకవేళ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు అనుకుంటే ఒక మహిళ వచ్చి, మహిళ కూడా కొద్ది గొప్ప పరిచితమైన పేరున్న సినిమాలతో సంబంధం ఉన్న ఒక మహిళ, ఆమె వచ్చి ఫిర్యాదు చేస్తే దాని మీద స్పందించకూడదా ప్రభుత్వాలు? అంత కక్ష సాధింపు లేదా అన్నీ కూడా కావాలని చేస్తున్నారు అనేటైతే మరి దీనికి ప్రతికూలంగా ఉన్న సాక్ష్యాధారాలు ఏమిటి? వాటిని కోర్టుకు సమర్పించవచ్చు కదా. ఇంకో విషయం, గతంలో చాలా ఇలాంటి ఆరోపణలు చేశారు, మీరు కూడా ఐఏఎస్లు ఐపీఎస్ల మీద కొన్ని చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు సస్పెండ్ చేశారు కాబట్టి దీని మీద వెంటనే ఇది రాజకీయంగా ఉండాలి, అన్నింటినీ వ్యతిరేకించాలి, ఖండించాలంటే అది ఇతరులకు ఎందుకు అలా చేయాల్సిన అవసరం వస్తుంది? మూడోది, పోలీసులు మానవ హక్కుల ఉల్లంఘన ఇట్లాంటివి జరిగాయి కదా, ఇంతకుముందు కూడా ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి కదా. కాబట్టి ఈ ముగ్గురు అధికారుల సస్పెన్షన్ అన్నది నా ఉద్దేశంలో చంద్రబాబు నాయుడు ప్రభు తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న అతిపెద్ద చర్య. రాజకీయంగా కానీ క్రమశిక్షణ చర్యగా చూసినా ఇది చాలా తీవ్రమైంది. బహుశా దీని తర్వాత ఏం జరగవచ్చు? ఒకటి, వీళ్ళకి సంబంధించిన విచారణ కొనసాగటం.
రెండవది, ఇంత కఠినంగా చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి మనం జాగ్రత్త పడాలని కొంతమంది తమకు తాము ఐచ్ఛికంగా ముందుకు వచ్చి తమ దగ్గర జరిగినవి చెప్పడం. మూడవది, ఇలా ఉండబోతుంది అని ముందుగా అర్థం చేసుకొని వాటికి సిద్ధమవటం. ఇవన్నీ కూడా జరిగే అవకాశం సూచన చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో రెండు కోణాలు, ఒకటి పోలీస్ కోణం, రెండోది ప్రభుత్వ కోణం. వైసీపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఆయన చుట్టూ ఉన్నవాళ్ళు ఇలాంటి విశృంఖలమైన పోకడలను ఎందుకు అనుమతించారు? అలాగే ఐపీఎస్లు అనేవాళ్ళు ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నవాళ్ళు పర్యవసానాలు కనీసంగా ఆలోచించకుండా, అలాగే ఆయా వ్యక్తులు ఎక్కడైతే ఒక మహిళ వాళ్ళ హక్కులు, వాళ్ళ స్వేచ్ఛ అలాంటి అంశాలు ఏమి పరిగణనలోకి తీసుకోకుండా ఎవరి మీద ఎవరో ఫిర్యాదు చేస్తే వీళ్ళెందుకు తలదూర్చారు? అలా చేయక తప్పని పరిస్థితులకు వాళ్ళు నెట్టబడ్డారా? నెడితే కారకులు ఎవరు? ప్రభుత్వమే కదా అప్పుడు. కాబట్టి ఈ విషయాలన్నింటి మీద కూడా లోతుగా విచారించాల్సిన అవసరం ఉంది. ఇంకో ముఖ్యమైనది, అంతకుముందు చంద్రబాబు, తర్వాత జగన్, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు. పోలీస్ అధికారులు ఈ పరిణామాల నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే రాజకీయ పొలిటికల్ బాస్లు పోలీస్ బాస్లను ఆడించే పరిస్థితి అనుమతించకూడదు. ఆ సమయంలో మనం వాళ్ళు చెప్పింది వింటే తర్వాత మన తల మన తల చిక్కుకుపోతుంది, మనం ఇబ్బందుల్లో పడతామనే ప్రాథమికమైన వాస్తవాన్ని తెలుసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇంకా ఎలాగ ఛార్జ్షీట్ వేస్తారు, కోర్టులు ఎలా స్పందిస్తాయి, శాఖాపరంగా ఏం జరుగుతుంది, అవన్నీ మనం రాబోయే రోజుల్లో చూడొచ్చు. కానీ జత్వాని మీద ఎదురుదాడి చేయడం ద్వారా, అనేకం ఆపాదించడం ద్వారా వీళ్ళను కాపాడడానికి చేసిన ప్రయత్నం మటుకు బెడిసి కొట్టింది అనేది స్పష్టం. ఏదో ఒక రూపంలో ఆమెకు సంబంధించిన అంశాలు అక్కడ నమోదై ఉన్నాయి. ఈ నమోదైన వాటికి వాస్తవాలకు పొంతన కుదరనప్పుడు ఇలాంటివి బయటికి వస్తున్నాయి. ఇంకా ముంబైలో ఏం జరిగింది, ఆ పోలీసులకి ఏం చెప్పారు, ఇంకా ఇవన్నీ కూడా తదుపరి విచారణ దర్యాప్తులో బయటికి రావాల్సి ఉంటుంది. ఇటువంటివి ఏమున్నా కానీ వీటిని ఉపేక్షించాల్సిన అవసరం లేదు. కారకులు ఎవరైనా, పాలకులు ఎవరైనా ప్రజల హక్కులకు, పౌర స్వేచ్ఛలకు, మహిళల భద్రతకు భంగం కలిగించిన వాళ్ళ మీద తప్పక చర్య తీసుకోవాల్సిందే. సమర్థించటం కూడా వైసీపీ మానేయటం చాలా మంచిది. వాళ్ళకి ఏదైనా వాళ్ళ దగ్గర ఆధారాలు, వాదనలు ఉంటే అవి కోర్టులో చెప్పుకోవాలి, కోర్టులో సమర్పించాలి. కానీ అనవసరంగా వీళ్ళని వెనకేసుకొస్తున్నారు అనే అభిప్రాయం కలిగిస్తే ప్రజలు ఆమోదించరు.